హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను వంటింటి సామాను క్లీన్కి పెట్టుకున్నాను అన్నమాట. ఇగో ఇవి ఈరోజు తోమాను. అవన్నీ తుడిసి వాటర్ లేకుండా ఆరబెట్టి తర్వాత ఇంకొక రేకలో పెట్టాలన్నమాట. నెక్స్ట్ ఇంకో రేక రేపు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టుకొని రేపు ఉదయాన్నే సర్దేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరచి నిదురపోకుమా. ఇగో ఇవన్నీ తోమేసి ఆరబెట్టేసాను. ఇది చూసారు ఎంత బాగుందో. నేను హైదరాబాద్ శిల్పారామంలో కొన్నాను అన్నమాట. చాలా బాగున్నాయి కదా, జాడీలు అన్నీ పెట్టుకోవచ్చు, పచ్చళ్ళు టేబుల్ మీద పెట్టుకోవచ్చు. చూసారండి, సామాన్లన్నీ నీట్గా తుడిచి ఆరబెట్టేసాను అనమాట. ఎప్పుడు వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అని అనుకోకండి, ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి. నా పనులు నేనే చేసుకోవడం నాకు చాలా ఇష్టం. ఆరోగ్యం సహకరించినప్పుడు అప్పుడు మనిషి అవసరం అవుతారు కానీ మనం హెల్తీగా ఉన్నంత వరకు మన పనులు మనమే చేసుకోవాలి. ఇవన్నీ ప్లాస్టిక్ అనుకోకండి, కొన్ని వీటిలో మంచి ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇది చూసారా, ఇది బాలాజీలో తీసుకొచ్చాను. బాలాజీలో కాదురండి, ఇది డీమార్ట్లో అనమాట. ఇది నా ఫ్రెండ్ ఇచ్చింది గిఫ్ట్గా. అలాగే పెప్పర్ డబ్బాల్లో పచ్చళ్ళు అలా పెట్టుకోవడానికి మనకు వస్తాయి. ప్లాస్టిక్ అంటాం కానీ కొన్నిటి ప్లాస్టికే అవసరం. ఉప్పు, కారం, పసుపు, తర్వాత అలాంటివి కొన్ని ముగ్గు ఇలాంటివి పోసుకోవడానికి కొన్ని ప్లాస్టికే ఐటమ్. ఇప్పుడంతా ప్లాస్టిక్ ప్లాస్టిక్లో పెప్పర్ డబ్బాలు కాస్ట్లీ వాడుకుంటే మంచిది. మనం పోసుకునే అన్ని తొందరగా బయటకు కనిపిస్తాయి, వంట తొందరగా అయిపోతుంది అన్నమాట. ఓకే, ఫస్ట్ రేఖ అన్నీ తోమేసి క్లీన్ చేసి పెట్టాను అనమాట. అలా సర్దుకున్నాను. నెక్స్ట్ రేఖ రేపు రెండో రేఖ కూడా సర్దటం అయిపోయింది, ఇలా సర్దేశాను. ఇవి చూసారండి, వెరైటీగా ఉన్నాయి కదా. ఇటు లోపల ఏం పోసినా కనిపిస్తాయి అన్నమాట.
నెక్స్ట్ మూడో రేకు ఉంది. మూడో రేకు కూడా సర్దాలి. ఇంకా క్లీన్ చేసి పెట్టాను. మొత్తానికి మూడో రేకు కూడా సర్దేశాను. నా వంటిల్లు సర్దడం అయిపోయింది. ఇంకా న్యూ ఇయర్కి రెడీ అయిపోయింది అన్నమాట వంటిల్లు. వంటింటి పనికి అయిపోయింది, complete. Thank you, thank you very much.